S hi friends, S B K five nine channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నా పేరు శ్రేయ.
ఎస్బీకే ఫైవ్ నైన్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక కమ్యూనిటీ అంటే ఇప్పుడు మన లోపల మేల్ మరియు ఫిమేల్, అయితే ఈ మేల్ ఫిమేల్ కాకుండా ఇంకొక కమ్యూనిటీ, ఇంకొక జెండర్ ఏంటిది అంటే ట్రాన్స్జెండర్. ఇలాంటి వ్యక్తులు కూడా మన సమాజంలో, అంటే మూడో జెండర్ మన సమాజంలో ఉన్నారు. కాబట్టి మరి సమాజంలో వాళ్ళు ఎలా, ఏంటిది అసలు వాళ్ళ జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క విధి విధానం, వారి యొక్క నడవడిక, కమ్యూనిటీ యొక్క విధి విధానం ఏందో ఇప్పుడు మనము ఒక ట్రాన్స్జెండర్ శ్రేయ గారిని మనం ఈ ఛానల్ ద్వారా పరిచయంగా మనం పరిచయముఖంగా వారితో మాట్లాడదాము. నమస్కారం అమ్మ.
నమస్తే సార్.
ఇప్పుడు మామూలుగా స్త్రీలింగం పురుషలింగం అనేది సమాజంలో ఉండేది, కానీ ఇంకొకటి కూడా ఉంది అని చెప్పేసి చూస్తున్నాం.
హ్మ్. ఓకే. అవును.
అది ఏంటిది అంటే ఈ ట్రాన్స్జెండర్ అనే ఒక కమ్యూనిటీ. అసలు ఈ ట్రాన్స్జెండర్ యొక్క కమ్యూనిటీ యొక్క విధి విధానం ఏంటిది, వాళ్ళ ఉద్దేశాలు ఏంటి, వాళ్ళ జీవన ప్రమాణాలు ఏంటి, వాళ్ళ జీవించే ఒక పద్ధతులు ఏంటి, అసలు వీళ్ళను ట్రాన్స్జెండర్ అనడానికి గల కారణం ఏంటిది? ఇప్పుడు మనకు ఫిమేల్ జెండర్, మేల్ జెండర్, ఇప్పుడు ట్రాన్స్జెండర్, ఇది మూడో జెండర్. ఈ మూడో జెండర్ యొక్క ఉద్దేశాలు ఏంటి చెప్పండి కొంచెం.
ట్రాన్స్ జెండర్ కమ్యూనిటీ అంటే ఆడ, మగ అని మన మామూలుగా సమాజానికి మాత్రం ఒక ఆడ, మగ ఉంటదని తెలుసు సార్. కాకపోతే ట్రాన్స్ కమ్యూనిటీ గురించి చాలా వరకు తెలవదు.
అవును.
ఎందుకంటే ఎట్లా తెలవదంటే ఒక ఆడపిల్ల అంటే ఒక ఆడ ఉంటది కాబట్టి ఆడపిల్ల అని అంటారు. ఒక మగాయి అంటే ప్యాంట్ షర్ట్ ఏసుకుంటాడు కాబట్టి సరే మొగాయనే మగబ్బాయి అనేది తెలుసు అనుకుంటారు. ట్రాన్స్ కమ్యూనిటీ అంటే మగ వేషధారణలో ఉండి, ఆడపిల్ల లెక్క ఉండి, ఆడపోలికలు, ఆడ అలవరికలు, ఆడ లక్షణాలు కలిగి వాళ్ళ ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళ జీన్స్ మొత్తం ఆడ లక్షణాలే ఉంటాయి. ఫస్ట్ నుండి మొత్తం ఆడ లక్షణాలే ఉంటాయి. కాకపోతే ఏంటంటే సమాజానికి, ఆహ్, కుటుంబానికి ఆహ్, వే ఇట్లా వీటికి భయపడి ట్రాన్స్ కమ్యూనిటీ బయటికి సరిగ్గా రారు. మేముంటాం. బయటికొస్తాం. మా నాన్న ఉన్నారు, మా అమ్మ, అన్న తమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. నేను ఒక ఆడపిల్ల వేషధారణలో ఉండాలనుకుంటాను. చీర కట్టుకోవాలి, గాజులేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, ఆడపిల్ల లెక్క ఉండాలనుకుంటా. కాకపోతే ఇంట్లో పరువు తీసిన వాడినైతా, సమాజంలో నన్ను వెలివేస్తారు. చిన్న చూపు, మీ కొడుకు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, చీర కట్టుకున్నాడు, ఈ ఆడవేషాలు అని అంటారని తల్లిదండ్రులకు కొన్ని రోజులు భయపడి బయటికి రాలేను. కమ్యూనిటీని బయట పడలేను. కాకపోతే ఇంట్లోనే ఉంటా. ఆ పనులు, ఈ పనులు చూసుకుంటా, అద్దమో అదో ఇదో పట్టుకొని చీర ఆహ్, లుంగిని చీర లెక్క కట్టుకోవడమో, లేకుంటే సాయంత్రం అయితే బోళ్ళు తోముకోవడం, సాయంత్రం అయితే ఆడపిల్ల లెక్క మొఖం కడుక్కోవడం, బొట్టు పెట్టుకోవడం, ఇలాంటి వేషధారణలో ఉండాలని ఎక్కువ ఇష్టపడతాంట. కాకపోతే ఏందంటే సమాజం వల్ల, ఇంటి పరిస్థితుల వల్ల బయటికి రాలేక మేము ఇట్లానే ఆహ్, వే మగ వేషధారణలో ఉంటాం. కాకపోతే మగ వేషధారణలో ఉంటాం గానీ మా కమ్యూనిటీ మా లోపల ఉన్న హావభావాలు మొత్తం ఆడ లక్షణాలే ఉంటాయి.
ఆడ లక్షణాలతోనే ఉంటాయి. క
అంటే ఇప్పుడు మీరు ఇళ్ళల్లో ఉన్నప్పుడు ఇల్లును అలంకరించుకోవడము, ముగ్గులేసుకోవడము, అలకడము అంటే స్త్రీలు చేసే కార్యక్రమాలే మీరు చేస్తారనమాట.
అలాంటి పనులు. హ్మ్. స్త్రీలు చేసే ఎప్పుడు పొద్దున్న స్త్రీల కంటే ఎక్కువ పని చేసిన కమ్యూనిటీనే ట్రాన్స్ కమ్యూనిటీ అంటారు. ఆడవాళ్ళ కంటే ఎక్కువ పనులు మా దగ్గర ఉంటాయి. పొద్దున్న లేసి సాయంత్రం నాలుగయింది, ఐదయిందంటే చాలు అబ్బా! ఇల్లు ఊడ్చుకోవాలి.
ఆ!
సాయంత్రం అంటే ఇంటి బోళ్ళు ఉన్నాయంటే సార్ బోళ్ళు తోముకోవాలి. ఆ!
హ్మ్.
సాయంత్రం అయిందంటే ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడం. ఆ!
హ్మ్.
తులసి ఉంటే తులసి పూజ పొద్దున్నే లేవడం. లేచి ఇల్లు ఊడ్చుకోవడం, ముగ్గులు ఇల్లు శుభ్రంగా వాకిలు ఊడ్చుకోవడం, వాకిలు కడుక్కోవడం, ముగ్గులేసుకోవడం.
హ్మ్.
ఆ! ఆహ్, మ బోడి బ బోళ్ళు తినే బాసనలు ఏమన్నా ఉంటే అవన్నీ కడుక్కోవడం, శుభ్రంగా స్నానం చేయడం, వన్ ఆహ్, దేవుడికి దీపం ముట్టించుకోవడం, ఆహ్, పొయ్యిని గిట్లా పూజించుకోవడం, ఇట్లాంటి మొత్తం ఆడ పనులు. ఆడవాళ్ళకు అంటే మించిన పనులు ఉన్న వాళ్ళనే ట్రాన్స్ కమ్యూనిటీ అంటారు. మగ లక్షణాలుండి, మగ మగ వేషధారణ ఉండి కనీసం ఏ ఒక ఆడపిల్ల లెక్క నేనున్నా, ఒక ఆడపిల్ల లెక్క నేను తయారైనా, మొ పూర్తిగా కమ్యూనిటీని అయిపోయినా అన్నంత మాత్రాన ట్రాన్స్ కమ్యూనిటీ ఎప్పటికీ కారు. ఆడవాళ్ళ కంటే ఎక్కువ పనులుండి, ఆడవాళ్ళ కంటే ఎక్కువ పద్ధతిగా ఉండి, ఆడవాళ్ళ కంటే నిమగ్నంగా ఉన్న వాళ్ళనే ట్రాన్స్ కమ్యూనిటీ అంటారు.
ఇప్ ఇప్పుడు అలంకరణలో కూడా మీరు ఆడవాళ్ళకు పోటీగా, ధీటుగా ఆడవాళ్ళ కంటే కూడా ఎక్కువ అలంకరణ అందంగా తయారు కావాలనే కోరికలు మీకెక్కువుంటాయా?
వాళ్ళే ట్రాన్స్. ఉంటాయి. ఆడవాళ్ళ కంటే ఎక్కువగా ఉంటాయి సార్. మాకు మా ఆడవాళ్ళ కంటే ఎక్ ఆడవాళ్ళ కంటే ఎక్కువ తయారు కావాలనుకున్న కమ్యూనిటీమే మేము. ఆడవాళ్ళ ఆడవాళ్ళ ఒక ఆడపోలికలతోని ఉన్నాం కాబట్టికే ఇంకా ఎక్కువ ఆడగా ఆహ్, మంచి ఆడపిల్లలకి ఎక్కువ తయారు కావాలనే కోరికలు మాకు మా లోపల చాలా ఉంటాయి.
ఇప్పుడు చాలా వరకు మిమ్మల్ని చూస్తే ఆడవాళ్ళకు కొంచెం ఈర్ష్య, ద్వేషం, ఆహ్, ఒక రకమైన <smacks lips> ఆహ్, ఏమంటారు వ్యతిరేకత అనేది మిమ్మల్ని చూడగానే వాళ్ళకు కళ్ళమంట ఇలాంటి ఇలాంటివి జరుగుతాయని చెప్పేసి ఆహ్, ఓర్వరు అని చెప్పేసి కూడా తెలిసింది.
ఆ!
ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు మీరు?
ఉం ఉంటారు. క ఓకే. కమ్యూనిటీలో సమాజంలో కొంతమంది మనం ఓరవనాల వల్ల కొంత చాలామంది కొంతమంది ఉంటారు. కాకపోతే వాళ్ళ పరువు తీయకుండా మేము మేమున్నాం ట్రాన్స్‌గా. ఇప్పుడు నేను ఆహ్, ఒక ఆహ్, ని అక్వను. అక్వనంటే నాకు సర్జరీ లాంటివి ఏమి లేవు. ఒక ఆడ లక్షణాలే ఉన్నాయి. సర్జరీ చేసుకున్నంత మాత్రాన నేను ఆడపిల్లను, నేను ఆడపిల్ల లెక్క ఉన్నానన్న ఆడపిల్ల ఇప్పుడు ఒక చీర కట్టుకున్న అమ్మాయి ఒక నా పక్కకున్నది. నేను ఒక ట్రా ట్రాన్స్ కమ్యూనిటీ. ఆమె మించి నేను చాలా చక్కగా ఆమెను ఆమె పద్ధతిని నేను కాపాడే వ్యక్తినైతేనే నేను ట్రాన్స్ కమ్యూనిటీ అయితా. ఒక ఆడపిల్ల ఎంత పద్ధతిగా ఉండాలనుకున్నదా ఉండాలో మనం కూడా అదే పద్ధతిగా ఉంటేనే నేను మామూలుగా కొంతమంది సర్జరీ చేయించుకున్నారు. కొంతమంది పద్ధతిగా ఉన్నవాళ్ళున్నారు. కొంతమంది పద్ధతి తప్పి గలీజ్‌గా ప్రవర్తించే వాళ్ళున్నారు. దేని గురించని? భిక్షాటన గురించే, డబ్బుల గురించే. ఇప్పుడు నేను కూడా టా సర్జరీ చేయించుకుంటా. కాకపోతే ఏందంటే డబ్బు, డబ్బుతోని కూడుకున్న పని. డబ్బు కావాలి. లక్షల కొద్దీ డబ్బు. ఏడ తేవాలి? భిక్షాటన తెచ్చి తేవాలి. మా గురువు ఉంటది. మా గురువు ఏమంటది? బిడ్డ నువ్వు చాలా అందంగా ఉంటావు బిడ్డ, మంచిగా ఉంటావు బిడ్డ, చాలా చక్కగా తయారవుతావు. ఇప్పుడు ఇలా ఉన్నావు కదా, నువ్వు సెట్టింగ్ పెట్టించుకోవడం అంటే మన మామూలుగా సెట్టింగ్ పెడతారు సార్. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు జనరేషన్‌లో వచ్చింది. అది వరకు లేదు. అప్పుడంటే మేము ప్లక్కర్ పెట్టి ఇలా ఆడపిల్లలకు ఉండడానికి మిషన్స్ కూడా వేయొద్దు. సేవింగ్ మిషన్స్ ఇట్లా గీకడానికి కూడా మా దాంట్లో పనికి రాదు. అట్లా చేయొద్దు.
అంటే మీకు రూల్ లేదది.
రూల్ లేదు. సేవింగ్ మిషన్‌లు పెట్టొద్దు. ప్లక్కర్ ఉంటది. మాకు ఒక చిమట అని ఒక ప్లక్కర్ ఉంటది. దాంతోనే పీక్కోవాలి. హెయిర్స్, హెయిర్స్ ఒక్కొక్క ఎంటిక పీక్కోవాలి.
నొప్పి పెట్టదా అమ్మ మరి?
ఆ! నొప్పి పెడతది సార్.
నొప్పి పెట్టదా?
ఫస్ట్ పెడతది. కానీ మేము అందంగా ఉండాలే.
హ్మ్.
అంటే మేము సేవింగ్ బ్లేడ్‌తోని గీస్తే మామూలుగా గరుసులు, గరుసులు ఇట్లా కనబడతది.
నల్లగా కనపడతది.
నల్లగా కనబడతా ఉంటది. ఇట్లా అంతా ఏర్పడతాంటది. అదే నువ్వు ఆహ్, దాంతో ప్లక్కర్తో పీకినాం అనుకో కొంచెం అందంగా ఆడపిల్ల లెక్క బాగా కనబడతాం. అట్లా అట్లాంటి రూల్స్ మా దగ్గర ఉంటాయి. బాగుంటావు బిడ్డ, సెట్టింగ్ మిషన్ సెట్టింగ్ పెట్టిస్తా, నువ్వు నిర్మాణం చేయించుకునేది అంటే నువ్వు ఆడపిల్ల లెక్క అవుతావు, నీకు దామెర్లు దామెర్లు అంటే మామూలుగా అమ్మాయి వాళ్ళ లెక్క రూమ్ ఇట్లా రూమ్స్ అట్లాంటి చెస్ట్ అట్లా పెట్టించుకుంటే ఇంకా బాగుంటావు అని కొంచెం వేధించే వాళ్ళు ఉన్నారు.
చెస్ట్ చెస్ట్ అంటారు.
మాకు ఆడపిల్ల లెక్క తయారు కావాలని మాకుంది. మా పై వాళ్ళు కొంతమంది డబ్బు కాశపడి కూడా మమ్మలను ఇబ్బంది పెట్టి వాళ్ళని దగ్గర దునియాదారులు అంటే జనరల్ పాపులేషన్ దగ్గర డబ్బు గురించి కూడా మమ్మల్ని వేధించి మమ్మల్ని చేసే వాళ్ళు కూడా డబ్బు గురించి కూడా మళ్ళీ డబ్బు సంపాదించుకోవడానికి కూడా చాలామంది అలా తయారు చేసి.
అంటే ఇప్పుడు మీ కమ్యూనిటీ వాళ్ళే మిమ్మల్ని ఈ విధంగా ఫోర్సు?
కమ్యూనిటీ వాళ్ళే చాలా వరకు కొంతమంది, చా అందరని అంటలేను నేను, కొందరు, అందరని చెప్పట్లేదు.
కొందరు
కొంతమంది మా దాంట్లో మా వాళ్ళనే వాళ్ళకు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలను వాళ్ళ కుటుంబాలను వాళ్ళని వాళ్ళని సాదుకోవడానికి వాళ్ళ వాళ్ళని పోషించుకోవడానికి మా కమ్యూనిటీని వాడుకుంటూ కమ్యూనిటీని మోసం చేసుకుంటూ మమ్మల్ని సమాజం ఎప్పుడు చిన్న చూపు అంటాం. కానీ చిన్న చూపు ఇంతవరకు చాలా వరకు ఉన్నది. కానీ ఎక్కువైతే మేము భిక్షాటనతోటి మా ఆశీర్వాదంతో మేము ఇప్పటివరకు ఇప్పుడున్న జనరేషన్ వరకు ఇప్పటి వరకు మేము ఆశీర్వాదంతోనే బతుకుతాం. కాకపోతే ఏంటంటే కమ్యూనిటీనే మా మా దాంట్లో మమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎవరంటే మా కమ్యూనిటీ, వేరే వాళ్ళు ఎక్కువ చేయరు. ఏమన్నంటే కాకపోతే మేము వాళ్ళని ఒక మాటనే అంటున్నాం, లేకుంటే చిన్న చూపుగా చూస్తారు. ఒక ఆడపిల్ల ఒక మగ ఆయన లెక్క ఉండి ఒక ఆడపిల్ల లెక్క తయారైంది ఏంది, ఒక చీర కట్టుకున్నాడు ఏంది, అంతవరకే. కానీ ఎక్కువ మమ్మల్ని ఎవరు చేయరు. కాకపోతే ఫైనాన్స్ ప్రకారంగానైనా, లేకుంటే మా వేషధారణ ప్రకారంగానైనా, లేకుంటే మమ్మల్ని సమాజంలో బ్రెయిన్ చేయడానికైనా మా కమ్యూనిటీలోనే మాకు కొంతమంది పగలుంటారు తప్ప సమాజంలో మాత్రం మమ్మల్ని ఎవరు ఏమన్నారు. మేము పద్ధతిగా ఉంటేనేమో, మమ్ వాళ్ళకు అనుకూలంగా ఉంటేనేమో మా కమ్యూనిటీ చాలా మంచోడు అంటారు. అదే ఇప్పుడు నేను మా కమ్యూనిటీలో ఉండి మా దాంట్లో అందరితో ఉండి అక్కువతోనే ఉండైనా కొంతమంది భార్య పిల్లలు ఉంటారండి. ఎందుకు ఉండరు? ఉంటారు. అర్ధనారీశ్వరుడు భార్య పిల్లలు, అర్ధనారీశ్వరుడే పిల్లలు గల్లోడు, భార్య పిల్లలు వాళ్ళ భర్తను తల్లిని తండ్రిని వదిలిపెట్టి వాళ్ళ జీన్స్ గురించి వాళ్ళు వెతుకులాడుకుంటూ వచ్చి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని వాళ్ళు అట్లా బతుకుతారు. భార్య పిల్లలు ఉన్నారు కొంతమంది అంటే ఉంటారు. భార్య పిల్లలు సెక్స్ చేయగలుగుతారు, ఎందుకు చేయలేరు సార్? కొంతమంది మేము మేమే అసలైన ట్రాన్స్ కమ్యూనిటీ, వాళ్ళు కారు, మేము అసలైన వాళ్ళు, బైరిపోళ్ళు, వాళ్ళ భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళు మగోళ్ళు. అవి అనడానికి ఏంటి, మరి మొగ మొగోళ్ళల్లో మగోళ్ళం, ఆడవాళ్ళల్లో ఆడవాళ్ళం. అటు ఆడవాళ్ళ పనులు ఉన్నాయి మా దగ్గర, ఇటు మగవాళ్ళ పనులు ఉన్నాయి. పెళ్లి చేసుకున్నాం అనుకో, భార్యతో ఉన్నంత వరకు ఎప్పటికీ మేము ఆడవాళ్ళని చూసుకుంటూ ఆడవా సరే ఆడ లక్షణాలు ఉండి ఊరికే ఆడవాళ్ళనే చూసుకుంటూ ఆడవాళ్ళను వాళ్ళ మీదనే మాకు ధ్యాస ఏముండదు. భార్యను చేసుకున్నామంటే ఆమె భార్య అంటే మన పక్కకు ఉన్నప్పుడు, మన అర్ధనారి కాబట్టి మన తోడు ఉన్నప్పుడు, మన తోడున్న కలిసినంత సందర్భాన్ని అప్పటి వరకే కానీ తర్వాత మళ్ళీ మనకు అలాంటి ఫీలింగ్స్ ఎక్కువ ఉండవు. కొంతమంది అనుకుంటారు, చాలామంది సమాజంలో నేను కూడా విన్నానండి, ఏమనంటే అరే వీడు చెక్కగార్రా, వీడు వేస్ట్ గార్రా, వీనికి వీడు మనం సెక్సీ ఎత్తనే వీడు పోయి మళ్ళీ భార్యను సెక్సీ ఎత్తారా అని అంటారు. ఒక విషయం చాలా అర్థం చేసుకోండి మీరు, చాలా సమాజానికి నేను చెప్తున్నాను.
వీడు సెక్స్ చేస్తేనే భార్యని సెక్సీ, వీడు ఇప్పుడు సెక్స్ చేస్తే నేను నా పురుషాంగంతో నిలబడి మళ్ళీ నేను పోయి సెక్స్ చేయగలనండి. అది ఎంతవరకు అర్థం చేసుకుంటారో మీరు ఆలోచించండి. ఇది ఎంతవరకు కరెక్ట్?
అది తప్పంటారు అది.
చాలా తప్పు అది.
హ్మ్.
మీరు చాలా వరకు నేను విన్నా, చాలా అబద్ధం.
అంటే అది అబద్ధం అంటారా అది?
వీడు మనం సెక్స్ చేస్తే ఆ ఫీలింగ్స్ తోటి మరి నేను మళ్ళీ అంటే ఒక విషయం, ఇప్పుడు వాడు నేను సరే నా కమ్యూనిటీలో కొంతమంది సెక్స్ కోరికలు ఉండి ఆడపిల్ల లక్ష్యం ఉండి సెక్స్ చేసుకుంటారు కావచ్చు. చేసుకున్నంత మాత్రాన ఆ సెక్స్ తోటి మళ్ళీ నేను పోయి మళ్ళీ సెక్స్ చేస్తానా అండి? అది ఎంతవరకు కరెక్ట్? అంటే ఈ పురుషాంగం ఇట్లనే నిలబెట్టుకొని పోయి మళ్ళీ ఆ భార్యతో పాల్గొంటామా?
ఆ! త అవును.
చాలా తప్పు కదా అది. వీడు భార్య వీడు మనల్ని మనం చేస్తేనే వీడు పోయి మళ్ళీ చేస్తారా అన్నట్టు కామెంట్స్ చాలా ఉన్నాయి.
ఇది ఇది చాలా మంది అనంగా ఇన్నా గానీ ఇది ఇది అవాస్తవం అన్నట్టు.
చాలామంది అన్నారు ఇది చాలా అవాస్తవం, చాలా తప్పు ఇది. చాలా అట్లా కమ్యూనిటీ గురించి చాలా అర్థం చేసుకోలేక చాలా చిన్న చాలా అప అపోహలు ఉన్నాయి ఇట్లాంటివి.
సరే అమ్మా, చాలా సంతోషం. ఈరోజు ఈ ఎపిసోడు మీరు మీ యొక్క కమ్యూనిటీ గే అంటే ట్రాన్స్‌జెండర్ గురించి చాలా చక్కగా వివరించిల్లు. ఇంకా గూడా మీ ద్వారా ఇంకా సమాజానికి ఈ స్ ఈ గే కానీ, ట్రాన్స్‌జెండర్ గానీ, ఈ ఆక్వా గురించి గానీ నెక్స్ట్ ఎపిసోడ్‌లో మళ్ళీ మనము మాట్లాడుకుందాం. అంతవరకు thank you.